ంద్రబాబు గారు ధన్యవాదాలు దీక్ష సార్ సోషల్ మీడియా ఇవాళ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మనందరం కూడా సోషల్ మీడియాకి ఎక్స్పోజ్ అవుతున్నాడు పెద్దవాళ్ళు ఏంటంటే ఒక నెగిటివ్ పాజిటివ్ చెడు ఏది మంచి ఏది అని అర్థం చేసుకునేటువంటి ఒక విచక్షణ ఉంటుంది అండి దీష పదహారు ఏళ్ల లోపు చిన్నపిల్లలకి ఏది మంచో ఏది చెడో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటారు అధ్యక్ష యాక్చువల్గా ఇది చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు చెప్పారు ఇది ఒక చట్టం తీసుకురావాలని నేను ఆ చట్టం తీసుకురావాలని చెప్పి ముఖ్యంగా చెప్పడానికి వచ్చాను అధ్యక్ష ఆస్ట్రేలియాలో పదహారు ఏళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా ఎక్స్పోజర్ లేకుండా ప్రివెంట్ చేసే లాస్ వచ్చినాయి అధ్యక్ష అలాగే ఫ్రాన్స్ దేశంలో కూడా అలాంటి లాస్ వచ్చినాయి అధ్యక్ష అదేవిధంగా అనేక యూరోపియన్ కంట్రీస్లో అలాగే డెన్మార్క్ ఇలాంటి అనేది దేశాల్లో ఈ సోషల్ మీడియా అరికట్టే విధంగా పిల్లలకు పిల్లలకి అంద అందకుండా ఉండే విధంగా చట్టాలు తీసుకొస్తున్నారు అధ్యక్ష ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాకు మన గౌరవ సీఎం గారు చెప్పినట్టు అది మంచి ఇనిషియేటివ్ అధ్యక్ష అది తొందరగా తీసుకురావాలని కోరుతున్నాం ఎందుకంటే అధ్యక్ష ఇంతకుముందు మనం చూసాం ఈ డిఫరెంట్ కాన్సెప్ట్స్ బ్లూ వేల్ ఛాలెంజ్ అని ఒకటి ఎంతోమంది పిల్లలు సూసైడ్ చేసి చనిపోయారు అధ్యక్ష బ్లూవేల్ కాన్సెప్ట్లో అదేవిధంగా మోమో ఛాలెంజ్ అంటారు స్కల్ బ్రేకర్ ఛాలెంజ్ అంటారు ఫైర్ ఛాలెంజ్ అంటారు అంటే చుట్టూ ఎక్కువ ఎక్కువసేపు సోషల్ మీడియాలో కనపడితే అది ఒక క్రేజీ థింగ్ వాటికేదో ఒక అప్రిసియేషన్ ఇలాంటి వీటికి చిన్నపిల్లలు గురైపోతున్నారు అధ్యక్ష అయితే నాకు చెప్పిన దేని బట్టి ఏంటంటే ఇప్పుడు లోకేష్ గారు కూడా ఐటీ మినిస్టర్ గారు ఉన్నారు అనిత గారు ఉన్నారు అవగాహన కార్యక్రమాలు రూపొందించిన విధంగా హర్చిని తగ్గి అధ్యక్ష ఐ రియల్లీ అప్రిషియేట్ దెమ్ ఇది ఖచ్చితంగా మాత్రం ఇది చాలా ఇంకా స్ట్రిక్ట్గా గట్టిగా ఈ అవగాహన కార్యక్రమాలు పెంచాలని కోరుకుంటున్నాను అలాగే ఈ సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే అదే పిల్లలు సైకలాజికల్గా అండ్ చాలా ఎమోషనల్ డిస్ట్రెస్కి రకరకాల డిప్రెషన్స్కి గురవుతున్నారు అధ్యక్ష ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా మీద ఒక తీవ్రమైనటువంటి ఒక చట్టం తీసుకురావాలి గట్టి చట్టం తీసుకొచ్చి దానికి అవగాహన కార్యక్రమం చేయడం ఎంత ముఖ్యమో అంతకు మించి చట్టం తీసుకొస్తే ఒక భయం ఉంటుంది ఎందుకంటే ఆ చట్టానికి ఆ పిల్లలు అదేవిధంగా స్కూళ్ళల్లో ఈ ట్యాబ్స్ ఇచ్చేటువంటి ఇది ఉన్నప్పుడు అవి ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్కే రిస్ట్రిక్ట్ అయ్యే విధంగా ఎక్స్పోజ్ అయ్యే విధంగా ఉండాలి తప్ప అంతకు మించి వెళ్లకుండా ఒక మానిటరింగ్ వ్యవస్థ అయితే కావాలి అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అంటే హోమ్ డిపార్ట్మెంట్ కానీ ఇటు ఐటీ డిపార్ట్మెంట్ అలాగే విద్యాశాఖ మంత్రి గారు కూడా కలిసి చేస్తున్నారు అలాగే గ్రేటర్ మన పేరెంట్ మెగా పేరెంట్ అండ్ టీచర్స్ మీటింగ్లో ఆ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు అధ్యక్ష ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు దెమ్ ఖచ్చితంగా ఇది చాలా గట్టిగా ఎఫెక్టివ్గా చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష తప్పనిసరిగా పిల్లల్ని ఇలాంటి వాటికి దూరంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలి ముఖ్యంగా తల్లిదండ్రులను ఎడ్యుకేట్ చేయాల్సిందిగా నేను అనిత గారిని హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా అలాగే ఐటీ శాఖ దగ్గర కోరుతున్నాను ఓకే థ్యాంక్ యూ